ఈరోజు నిరాశ్రయులందరి కొరకు కూడా మటన్ పాయ రెడీ చేస్తూ ఉన్నాం. ఉప్పు మరియు పసుపుతో శుభ్రం చేసుకున్నటువంటి ఈ మటన్ పాయ మేక కాళ్ళలోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఉడికించుకోవాలి. మటన్ పాయలోకి రుచి కోసం మటన్ కూడా తీసుకున్నాను నేను. మటన్ బోన్లెస్ మటన్ ఇది. పాయ బోన్స్ బాగా ఉడికించుకున్న తర్వాత ఆయిల్ వేసుకుని ఆయిల్ ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. పాయ ఉడకబెట్టడానికి ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెంగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. టమాటా ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఉడకబెట్టుకున్నటువంటి పాయా బోన్స్ వేసుకోవాలి. ధనియాల పొడి, మటన్ మసాలా వేసుకుందాం.
సరిపడా సాల్ట్, సరిపడా కారం వేసుకుందాం. పాయా బోన్స్ ఉడకబెట్టుకున్నటువంటి వాటర్ ఇది. ఇదే వాటర్తో మరలా కుక్ చేసుకుందాం. అలాగే పులుపు కోసం చింతపండు పులుపు తీసుకుంటున్నాను నేను. ఈరోజు ఈ పాయా కూరలోకి స్పెషల్ ఇదే. ఇదేంటి అంటే మిరియాలు, యాలకులు, అలాగే దాల్చిన చెక్క, లవంగాలు పొడిమాట. ఇది ఈ స్పైసెసే ఈ పాయాలోకి బాగుంటుంది. ఇలాంటివి వండడం పెద్ద విషయం కాదు, కానీ బట్ కరెక్ట్గా 9 గంటలకి వండడం మొదలుపెట్టాం. ఇప్పుడు ప్రస్తుతానికి 1 గంట అవుతుంది, ఇంకా ఉడుకుతూనే ఉంది, ఇంకా ఉడకాలి. తమ్ముళ్ళు అయితే రైస్ ప్యాక్ చేస్తున్నారు. ఈరోజు తక్కువ మంది తమ్ముళ్ళు వచ్చారు, కొంతమంది పనికి వెళ్ళిపోయారు, కొంతమంది కాలేజీకి వెళ్ళిపోయారు. స్మెల్ అయితే మాత్రం అదిరిపోయింది. పీస్ కూడా బాగా కుక్ అయింది. ఇలా రైస్ ఫుల్గా మునిగేలాగా కర్రీ చేసుకుని స్మెల్ అయితే అదిరిపోయింది. పీస్ కూడా చాలా బాగా కుక్ అయింది. 4 అవర్స్ కుక్ చేసాం. టేస్ట్ చూసి చాలా బాగుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా ఆ మసాలా ఫ్లేవర్ తగులుతూ. ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు ఎలాంటి ఒక ఐటెం వండుకుని అలాంటి ఒక ఫుడ్ ప్రిపేర్ చేసుకుని తింటే సూపర్ ఉంటుంది. చాలా బాగుంది. నిజంగా అమాయకులే ఫీల్ ఓకే. ఎలా ఉంది బాబు? నోరు తిమింగలం చేపనట్టు చేపండి. ఏం పెట్టినా తిన్నా ఉంటుంది ఇది. ఎలా ఉంది? కెమెరామెన్కి ముక్క పెడుతున్నాను. నోరు దగ్గర చేప.
నాకు కొద్దిగా దూరం.
Bye.